జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది అరణ్యకాండం 47వ సర్గలో ఉన్నాం. సీతను అపహరించడానికి రావణాసురుడు శ్రీరామ లక్ష్మణులు లేని సమయంలో ఆశ్రమానికి వచ్చి సీతతో నువ్వెవరు అని అడుగుతున్నాడు. తనకు పట్టమహిషి కమ్మని రావణుడు సీతను కోరుట, తనను అపహరించుటకై కోరుచున్న సన్యాసి రూపము ధరించిన రావణుడు ఇట్లు ప్రశ్నించగా సీత తనను గూర్చి చెప్పవలను అనుకొనెను. ఇతడు బ్రాహ్మణుడు, అతిథిగా వచ్చినాడు, నేను చెప్పనిచో శపించవచ్చును అని క్షణకాలం ఆలోచించి సీత ఇట్లు పలికెను. ఓ బ్రాహ్మణోత్తమ, నేను మిథిలాధిపతి అయిన మహాత్ముడు జనకుని కుమార్తెను, శ్రీరాముని భార్యను. నా పేరు సీత. నేను మనుషులు ఏ ఏ భోగములు అనుభవించగలరో ఆ భోగములన్నీ అనుభవించుచు 12 సంవత్సరములు ఇక్ష్వాకు వంశీయుడైన దశరథుని గృహములో ఉంటిని. పిదప 13వ సంవత్సరమునందు ప్రభువైన దశరథ మహారాజు రామునకు పట్టాభిషేకం చేయవలెనని తన మంత్రులతో ఆలోచించెను. శ్రీరామునకు రాజ్యాభిషేకము చేయుటకు ఏర్పాట్లు జరుగుతుండగా కైకేయి అనే మా అత్త వరమును కోరెను. కైకేయి తాను పూర్వము చేసిన ఉపకారమును చూపి మా మామగారిని నిర్బంధించి నా భర్త అయిన శ్రీరాముణ్ణి అరణ్యమునకు పంపుట, భరతునకు రాజ్యాభిషేకము చేయుట అని రెండు వరములిమ్మని సత్యసంధులైన ఆ దశరథ మహారాజును కోరెను. ఇప్పుడు రామునకు పట్టాభిషేకము చేసినచో ఏమైనను నేను అన్నము తినను, నీరు త్రాగను, నిద్రపోను, ఇదే నా జీవితానికి అంతము. ఈ విధముగా పలుకుతున్న కైకేయి మాటలు విని నా మామగారు ఆమె కోరిన ధనములను ఇచ్చేదనని చెప్పి ప్రార్థించిరి. కానీ ఆమె ఆ ప్రార్థనను వినలేదు. ఆనాటికి నా భర్త వయస్సు 25 సంవత్సరాలు, నా వయస్సు 18 సంవత్సరాలు. రాముడనే పేరుతో లోకంలో ప్రసిద్ధుడైన నా భర్త గుణవంతుడు, సత్యవంతుడు, మనోవాక్కాయములందు పరిశుద్ధమైనవాడు, విశాలములైన నేత్రములు, గొప్ప బాహువులు కలవాడు, సకల భూతములకు హితమును కూర్చుట యందు ఆసక్తి కలవాడు.
మహా తేజస్శాలి అయిన దశరథుడు కామార్తుడై కైకేయికి ప్రియమును చేయుటకై శ్రీరాముణ్ణి రాజ్యాభిషిక్తుని చేయలేదు. నా భర్త అయిన శ్రీరాముడు అభిషేకము నిమిత్తము తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు కైకేయి నిశ్చితముగా ఇట్లు పలికెను: శ్రీరామ, నీ తండ్రి ఆజ్ఞాపించిన విషయమును వినుము. శత్రుబాధలేవీ లేని ఈ రాజ్యమును భరతునకు ఇవ్వవలెను. నీవు 14 సంవత్సరములు అరణ్యములో నివసించవలెను. అందుచే నీవు వనమునకు వెళ్ళుము. నీ తండ్రిని అసత్యము నుండి కాపాడుము. దేనికి భయపడనివాడు, దృఢమైన నిశ్చయము కలవాడు అయిన నా భర్త శ్రీరాముడు అట్లే చేసెదను అని ఆమెతో చెప్పి ఆమె మాట ప్రకారము చేసెను. బ్రాహ్మణుడా, శ్రీరాముడు ఇతరులకు దానము చేయును కానీ తానెన్నడూ ఇతరుల నుండి ప్రతిగ్రహించడు. సత్యమే పలుకును, అసత్యమును పలకడు. ఇది శ్రీరాముని అత్యుత్తమమైన స్థిరమైన నియమము. పరాక్రమశాలి, పురుషులలో శ్రేష్ఠుడు, యుద్ధములో శత్రు సంహారము చేయువాడు అయిన లక్ష్మణుడు శ్రీరామునకు సవతి తమ్ముడు. అతడు శ్రీరామునకు యుద్ధములలో సహాయము చేయుచుండును. ధర్మము ఆచరించువాడు, దృఢమైన నియమం కలవాడు ఆయన లక్ష్మణుడనే పేరుగల ఆ సోదరుడు నాతో కలిసి అరణ్యమునకు వెళ్ళుచున్న శ్రీరాముని వెనక ధనస్సు ధరించి అరణ్యమునకు వచ్చెను. నిత్యము ధర్మమును ఆచరించు స్వభావము కలవాడు, జితేంద్రియుడు అయిన శ్రీరాముడు జటాధారి అయి నాతోనూ తమ్మునితోనూ కలిసి దండకారణ్యమునకు వచ్చినాడు. మేం ముగ్గురము కైకేయి మూలాన రాజ్యభ్రష్టులమై కేవలము బల సహాయముతో ఈ గంభీరమైన వనములో సంచరించుచున్నాము. ఒక్క ముహూర్తము పాటు వేచి ఉండుము, నీవు ఇక్కడ నివసించవచ్చును. నా భర్త జింకలను, ఉడుములను, వరాహములను చంపి వాటి మాంసములను ఇంకా ఇతర వన్య పదార్థములను సమృద్ధిగా తీసుకొనవచ్చును. బ్రాహ్మణుడా, నీవు నీ పేరు, గోత్రము, కులము యథార్థముగా చెప్పుము. నీవు ఒంటరిగా దండకారణ్యములో ఎందుకు తిరుగుతున్నావు? సీత మాటలు విని మహాబలశాలి రాక్షస ప్రభువు అయిన రావణుడు తీవ్రమైన స్వరముతో ఇట్లు బదులు చెప్పెను. సీత, నేను దేవ అసుర పన్నగులతో సహా సకల లోకములను భయపెట్టిన రాక్షసరాజైన రావణుడను.
బంగారము రంగు కాంతి కలిగి పట్టు వస్త్రము ధరించి ఉన్న నిన్ను చూచిన పిమ్మట నా భార్యల నుండి ఆనందము పొందలేకుండా ఉన్నాను. నేను ఎందరో ఉత్తమ స్త్రీలను అనేక ప్రదేశముల నుండి తీసుకొని వచ్చినాను. నీవు వాళ్ళ అందరిలోనూ ప్రధానురాలైన పట్టమహిషివి అగుము. నీకు మంగళమగుగాక. నా నగరము పేరు లంక. అది సముద్ర మధ్యమునందున్నది. నాలుగు పక్కలా సముద్రమున్న ఆ పట్టణము పర్వతాగ్రమునందు నిర్మించబడింది. నీవు అక్కడ నాతో కలిసి ఉద్యానవనములలో విహరించవచ్చును. అప్పుడిక అరణ్యవాసమునందు నీకు అభిలాష ఉండదు. నీవు నాకు భార్యవైనట్లయితే అన్ని విధముగా అలంకరించుకొని ఉన్న 5000 మంది దాసీలు నీకు సేవ చేయగలరు. సీత రావణుని మాటలు విని కోపించినదై ఆ రాక్షసుణ్ణి ఇట్లు నిందించెను. నా భర్త అయిన శ్రీరాముడు మహాపర్వతము వలె కదల్చ శక్యము కానివాడు, మహేంద్రుడి వంటివాడు, మహాసముద్రము వలె క్షోభింపచేయ శక్యము కానివాడు. నేను అట్టి శ్రీరాముని విషయమునందే వ్రతము కలదానను. శ్రీరాముడు సర్వలక్షణ సంపన్నుడు, వటవృక్షము వలె ఆశ్రితులకు సుఖము కలిగించువాడు, సత్యసంధుడు, మహాభాగ్యవంతుడు. శ్రీరాముడు మహాబాహువు, విశాలమైన వక్షస్థలము కలవాడు, నరులలో శ్రేష్ఠుడు, సింహము వంటివాడు. నేను అట్టి శ్రీరాముని మాత్రమే అనుసరించుట అను వ్రతము కలదానను. రాజకుమారుడైన శ్రీరాముడు పూర్ణచంద్రుని వంటి ముఖము కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, గొప్ప కీర్తి కల మహాత్ముడు. అట్టి శ్రీరాముని అనుసరించుట అను వ్రతము కలదానను నేను. నక్కవైన నీవు ఏమాత్రమూ లభ్యురాలు కాని ఆడసింహమునైన నన్ను కోరుచున్నావు. సూర్యుని తేజస్సును వలె నన్ను నీవు స్పృశించజాలవు. శ్రీరాముని ప్రియురాలైన భార్యను కోరుచున్న నీ ఆయువు క్షీణించినది. నీవు నిజముగా అనేకములైన బంగారు వృక్షములను చూచుతున్నావు. మరణం ఆసన్నమైన వారికి బంగారు వృక్షములు కనిపిస్తాయిట. మృగాలకు శత్రువు, చాలా బలము కలది అయిన ఆకలిగొన్న సింహం కోరను, మహాసర్పము కోరను లాగవలనని కోరుతున్నావు. పర్వతములలో శ్రేష్టమైన మందర పర్వతమును హస్తముతో గ్రహించవలనని కోరుతున్నావు. కాలకూట విషము త్రాగి సుఖముగా ఉండవలననుకొంటున్నావు. శ్రీరాముని ప్రియురాలైన భార్యను నీవు పొందవలనని కోరుతున్నావనగా నీవు సూదితో కళ్ళు తుడుచుకొనుచున్నావు, నాలికతో మంగలి కత్తిని నాకుతున్నావు.
శ్రీరాముని ప్రియురాలైన భార్యను అవమానింపదలుచుతున్నావనగా నీవు పెద్ద రాతి బండను మెడకు కట్టుకుని సముద్రము దాటగోరుతున్నావు. చేతులతో సూర్యచంద్రులనిద్దరిని హరించవలెనని కోరుతున్నావు. నీవు శ్రీరాముని భార్యను హరింప కోరుచున్నావనగా మండుచున్న అగ్నిని చూచి దానిని వస్త్రములో మూట కట్టుకొనుటకు ప్రయత్నించుతున్నావు. శ్రీరామునికి తగిన అతని భార్యను పొందకోరుచున్నావనగా నీవు ఇనప కొనలున్న శూలముల చివరి భాగముల మీద నడవవలెనని కోరుచున్నావు. వనములో నివసించే సింహానికి నక్కకి ఎంత భేదమో, చిన్న బోధికాలువకు సముద్రానికి ఎంత భేదమో, ఉత్తమమైన మద్యానికి కడుగు నీళ్లకు ఎంత భేదమో, నీకు శ్రీరామునకు కూడా అంత భేదమున్నది. బంగారానికి సీసానికి ఎంత భేదమో, మంచి గంధపు నీటికి బురదకు ఎంత భేదమో, వనములో నివసించే ఏనుగుకు పిల్లికి ఎంత భేదమో, నీకు రామునకు ఉన్న భేదము కూడా అలాంటిదే. కాకికి గరుత్మంతునకు ఎంత భేదమో, నీటి కాకికి నెమలికి ఎంత భేదమో, వనములో హంసకు గ్రద్దకు ఎంత భేదమో, రామునకు నీకు అంతే భేదం. నీవు నన్ను అపహరించినా కూడా అతడు ధనుర్బాణములు ధరించి నిలబడినచో ఈగ మింగిన వజ్రము వలె నీవు నన్ను జీర్ణము చేసుకొనజాలవు. పరిశుద్ధమైన మనోభావము గల ఆ సీత చాలా దుష్టుడైన ఆ రావణాసురునితో ఇట్లు పలుకుతూనే గాలికి ఊపివేయబడిన అరటి చెట్టు వలె వణికిపోయెను. మృత్యు దేవతతో సమానమైన ప్రభావము కల ఆ రావణుడు వణికిపోవుచున్న ఆ సీతను చూచి ఆమెకు భయము కలిగించుటకై తన కులమును బలమును కర్మను గూర్చి చెప్పెను. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని 47వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.